సిద్దిపేట జిల్లా గజ్వేల్పట్నంలో టీవైఆర్ లైబ్రరీ హాల్లో సామాజిక హక్కుల సంఘం ఆధ్వర్యంలో 10 సంవత్సరాల తెలంగాణ ప్రజల స్థితిగతులు అనే అంశంపై జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సాహసం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మోపారం ప్రకాశం గారు హాజరై మాట్లాడారు. ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ప్రజలకు అందాల్సిన హక్కులు అందట్లేదని, పాలక వర్గాలు ప్రజల హక్కులు అమలు పరచాల్సింది మర్చిపోయి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తెలియజేశారు. ప్రపంచంలో సమాజానికి కావాల్సిన హక్కుల కోసం విద్యార్థి యువతే ముందు ఉండి సాధించిందని, భారతదేశ స్వాతంత్ర పోరాటంలోనూ కీలక పాత్ర పోషించిందని తెలిపారు. మన తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు మనకే చెందాలని విద్యార్థి యువత ముందుండి వీరోచిత పోరాటం నిర్వహించిందని, ఆ పోరాటానికి ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనుకాడలేదని, మరి అలా ప్రాణత్యాగంపై తెచ్చుకున్న తెలంగాణలో అన్ని వర్గాల హక్కులు కాలరాశారని, నేడు మన హక్కుల అమలు కోసం మరింత పోరాటం చేయాల్సి ఉందని తెలిపారు. సమాజంలో ఏ వర్గాలకు హక్కులు అందకుండా నిర్లక్ష్యం చేస్తారో అక్కడ వారి హక్కుల అమలు కోసం పోరాటానికి సామాజిక హక్కుల సంఘం ఉంటుందని, సాహసాన్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఉందని, అది తన సామాజిక బాధ్యత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది తలకొక్కుల రాజు, సాహసం నాయకులు రమణాకర్, మల్లేష్ యాదవ్, సోలమన్, ప్రవీణ్, పిల్లె కిరణ్ కుమార్, దయాకర్, మహేష్ యాదవ్, రమేష్ యాదవ్, మల్లికార్జున్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ వ్యవస్థ ఎంత బలంగా ఉంటే మన భారతదేశ వ్యవస్థ అంత బలంగా తయారవుతుంది. కాబట్టి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న పాలకులకు ఆ చిత్తశుద్ధి లేదు. కాబట్టి ఈ పాలకులకు చిత్తశుద్ధి ఏర్పడాలంటే సంఘజీవులుగా ఉన్న మనం సంఘటితం కావాల్సిన అవసరం ఉన్నది, కులాలకు మతాలకు అతీతంగా. ఎవరినైతే ఈ వ్యవస్థను బాగు చేస్తారని మనం చట్టసభలకు పంపిస్తున్నామో వాళ్ళు చట్టసభలలో కూర్చొని టైంపాస్ చేస్తున్నారు తప్ప, ఇప్పుడు నిన్న మొన్న ఒకటి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో బిల్డింగ్లను కూలగొడుతుండే, ఏంటది? హైడ్రా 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 మంచిదే. మీరు ఎఫ్టీఎల్ ల్యాండ్లలో, కుంటలలో, చెరువులలో బిల్డింగ్లు కడుతున్నారు, కూలగొట్టిండ్రు, నిబంధనలకు విరుద్ధం. నిజమే, కుంటలు చెరువులు మూసుకపోతే నీళ్ళకు సమస్య వస్తుంది, నీళ్లు లేకపోతే ఆ నీటితోటి జీవకోటి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు పరిరక్షించాలనుకుంటుంది, నిజమే, మంచిదే, నేను కాదంటలేదు. మరి ఎఫ్టీఎల్ ల్యాండ్లో